నమస్తే, welcome to okay TV. నేను ప్రస్తుతం కేబిఆర్ పార్క్ సర్కిల్ దగ్గర ఉన్నా. ఖైరతాబాద్ నియోజకవర్గం వస్తుంది ఇది. సో ఇప్పటి వరకు ఖైరతాబాద్ ఉప ఎన్నిక మీద చాలా మందికి కొంత డౌట్స్ ఉండే, ఈ దానం నాగేందర్ రాజీనామా చేస్తాడని, ఉప ఎన్నిక వస్తుందని, ఇలా డౌట్స్ లోనే అందరం ఉన్నాం. సో ఉప ఎన్నిక వస్తుందా రాదా ఇవన్నీ కూడా ఇంకా క్లారిటీ లేని అంశాలు. దీని మీద దానం నాగేందర్ కూడా రాజీనామా చేస్తాడేమో అన్న అపోహలు క్రియేట్ అయిన పరిస్థితి. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ దగ్గర హాజరైన పరిస్థితి. సో వారు వారి సూచనలు చేసిన పరిస్థితి. ఒక కడియం శ్రీహరి 10 మందిలో 8 మంది ఆల్రెడీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఇద్దరు కడియం శ్రీహరి, దానం నాగేంద్ర వీళ్ళిద్దరూ కూడా కొంత సమయం కావాలి మాకు ఆలోచించుకోవడానికని సమయం అడిగిన పరిస్థితి. సో ఇప్పటికే ఆ గడువు కూడా ముగుస్తున్న సమయంలో ఖచ్చితంగా స్పీకర్ ఒక క్లారిటీకి రావాల్సిన అవసరం ఉంది. సో దీని మీద ఖచ్చితంగా అనర్హత వేట్ అనేది ప్రతి ఎమ్మెల్యే మీద పడే పరిస్థితి ఉంటది, ఖచ్చితంగా పార్టీ మారిన ప్రతి ఎమ్మెల్యే మీద. సో వారు వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఈ డెసిజన్ అయితే ఉండబోతుంది. సో ప్రస్తుతం ఒక్కసారి ఇక్కడ ఎందుకు రావడం జరిగిందంటే, ఒక్కసారి ఏదైతే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు అని చెప్తున్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ తరపున ఇప్పటికే గ్లోబల్ సమిట్ అని రకరకాల వివిధ ఇష్యూస్ మీద మాట్లాడుతూ లేకపోతే విజయోత్సవాలని, సో ఈ 13వ తారీఖు ఏదైతే ఫుట్బాల్ మ్యాచ్ ముఖ్యమంత్రి వర్సెస్ మెస్సీకి జరగనుందో ఈ మ్యాచ్ కి సంబంధించి దానం నాగేంద్ర ఒక ఫ్లెక్స్ పెట్టడం జరిగింది. ఒకసారి ఆ ఫ్లెక్స్ లో చూసుకుంటే మొత్తం కూడా కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, సో వీళ్ళే ఉన్న పరిస్థితి. ఒకసారి ఆ ఫ్లెక్స్ ని ఒకసారి జూమ్ చేసుకోనన్నా, ఒకసారి ఆ ఫ్లెక్స్ ని జూమ్ చేసుకో. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, శ్రీహరి, తర్వాత అలాగే రాజా నరసింహ, అలాగే TPCC president Uttam Kumar Reddy, Ponguleti Srinivas Reddy, Danam Nagender. So ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఉప ఎన్నిక రాబోతుందని క్లియర్ గా దానం నాగేందర్ ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నట్టు కనపడతా ఉంది ఈ ఫ్లెక్సీలన్నీ చూస్తా ఉంటే. ఆయన క్లియర్ గా ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉంది, త్వరలో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పకే చెప్పుకున్నట్టు ఉన్నది. ఈ విజయోత్సవాలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే గ్లోబల్ సమిట్ అని రైజింగ్ తెలంగాణ పేరుతో ఏదైతే ప్రభుత్వం చేస్తా ఉందో దీనికి సంబంధించి వెలిసిన ఫ్లెక్స్ ఇవన్నీ కూడా మొత్తం దానం నాగేంద్ర ఫ్లెక్స్లే. సో ఒకసారి ఆ ఫ్లెక్స్ లో ఏముందో కూడా చూద్దాం. ఒకసారి ఫ్లెక్స్ లో ఏం పెట్టిందో ఒకసారి చూడండి. ఒక్కసారి చూస్తే Danam Nagender Khairatabad MLA ex minister, ఎక్కడ ఉంది అది? కాంగ్రెస్ వాళ్ళ ఫ్లెక్స్ మీద దానం నాగేందర్ ఎమ్మెల్యే అని ఆ ఫ్లెక్స్ల మీద రాసి పెట్టిన పరిస్థితి. సో ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? ఒక్కసారి తమ్ముడు ఇట్లా, ఒక్కసారి ఇట్లా తమ్ముడు.
సో ఈ ఫ్లెక్సీల మీద ఏముందో ఒక్కసారి చూద్దాం. ఈ దానం నాగేంద్ర ఖైరతాబాద్ శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు. సో ఇది కాంగ్రెస్ ఫ్లెక్స్ క్లియర్ గానే అర్థమవుతా ఉంది. ఇది కాంగ్రెస్ జెండా కాదని అనడానికి లేదు. సో ఈ ఫ్లెక్స్ కి సంబంధించి రైజింగ్ తెలంగాణ అనే అంశం మీద ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం చేస్తా ఉందో ఇప్పుడు దానం నాగేంద్ర ఓపెన్ గా ఒప్పుకుంటున్న పరిస్థితి అది. సో మొత్తం ఫ్లెక్సీలన్నీ కూడా దానం నాగేంద్ర క్లియర్ కట్ గా కనపడతా ఉంది ఖైరతాబాద్ నియోజకవర్గంలో. సో దానం నాగేంద్ర ఫ్లెక్స్లు క్లియర్ గా కనపడతా ఉన్నాయి. అంటే ఇప్పుడు చెప్పకనే చెప్తున్నట్టుగా ఉంది రాజీనామా చేస్తానని. అంటే ప్రజల్ని పిచ్చోళ్ళు చేయాలనా? ఈ 10 మంది మా ఎమ్మెల్యేలు ఎవరైతే జంప్ అయ్యి ఇంకా కూడా వీళ్ళు కొనసాగుతా ఉన్నారంటే ప్రజల సొమ్ముదిని ఏ పార్టీలో ఉన్నామో తెలియకుండా ప్రజల గురించి పట్టించుకోకుండా నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి ఇష్టాశరం సిగ్గు లేకుండా తిరుగుతా ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే అనర్హత వేటుకు పడాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు ప్రస్తుతం దానం నాగేంద్రే కాదు, కడియం శ్రీహరి కూడా. సో వీళ్ళిద్దరిది ఉప ఎన్నిక అనేది కన్ఫర్మ్. సో దానం నాగేందర్ ఇప్పుడు క్లారిటీ ఇస్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే ఇది ఇప్పుడు ఏదైతే పంచాయతీ ఎన్నికల తర్వాత పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఒక్కసారి సర్కిల్ ఒక్కసారి చూడప్ప, ఒకసారి సర్కిల్ మొత్తం ఒకసారి రౌండ్ వేసుకుంటే మొత్తం దానం నాగేందర్ ఫోటోలే. పోనీ ఇవి ఏమైనా బీఆర్ఎస్ కి సంబంధించిన లేదా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని కానీ ఎక్కడ రాయలే. ఖైరతాబాద్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఫ్లెక్సీల మీద. సో బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యే ఈయన. మరి బీఆర్ఎస్ బీఫామ్ లోనే కాంగ్రెస్ బీఫామ్ మీద ఎంపీగా కంటెస్ట్ చేసింది. మరి ఇతన్ని సస్పెండ్ చేయడానికి ఇంకా స్పీకర్ ఎందుకు ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ స్పీకర్ కానీ ఇంకా ఈయన విషయంలో ఇంకా క్లారిటీ కావాలి. గడ్డం ప్రసాద్ గారికి ఈ వీడియో షేర్ చేయండి ఫస్ట్. మరి ఇంకెంతకన్నా ఆధారాలు ఏం కావాలి? ఆయన రాజీనామా చేయాలన్నా లేదంటే ఆయన మీద అనర్హత వేటు పడాలన్నా ఇంతకన్నా పెద్దగా మీకు ఆధారాలు అవసరం లేదు. సిగ్గు లేకుండా ఆయన కాంగ్రెస్ ఫ్లెక్సీల్లో పెడుతున్నాడు. ఇంకా మీరు దీన్ని తోపుపుచ్చే ప్రయత్నమే చేస్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అన్నా కనీసం వీటిని దృష్టిలో పెట్టుకుని అయినా మీరు రియాక్ట్ అవ్వాలి ఖచ్చితంగా. దానం నాగేందర్ అనేటోడి మీద ఖచ్చితంగా అనర్హత వేటు పడాల్సిందే, ఖైరతాబాద్ ఉప ఎన్నికలు రావాల్సిందే. అది ప్రజలు ఎవరికి పట్టమే, ఎవరికైనా పట్టం కట్టుకొని మాకు అనవసరం, కానీ ఆయన మీద అనర్హత వేటు అనేది కంపల్సరీ పడాల్సిందే. సో ఇది వీడియో. సో ప్రస్తుతం ఒక్కసారి అయితే ఒక్కసారి ప్యాన్ చేసుకుని కావాలంటే విజువల్స్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాం. కంప్లీట్ గా అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ ఫ్లెక్సీల మీద దానం నాగేందర్ ఫోటోలు విత్ కండువా. కండువా అది దేవుడి కండువా కాదు, జనాలు పిచ్చోళ్ళు, వీళ్ళు చెప్తే వినడానికి జనాలు పిచ్చోళ్ళు. అవి దేవుడి కండువాలు కాదు, ఇవి కాదా కాంగ్రెస్ కండువా, కాంగ్రెస్ జెండా. సో ఖచ్చితంగా అనర్హత వేటు అనేది దానం నాగేందర్ మీద పడాల్సిందే 100కి 100%. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ.